ఖమ్మం నగరాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ ఆదర్శ్ సురభితో కలిసి అధికారులతో నగర అభివృద్ధిపై మంత్రి సమీక్ష నిర్వహించారు. ఖమ్మం నగరాన్ని శానిటేషన్, ప్లానింగ్, టౌన్ ప్లానింగ్ తదితర అన్ని విభాగాల్లో ఆదర్శంగా ఉండేలా అధికారులు కృషి చేయాలన్నారు. ప్రస్తుతం నగర జనాభా 4,23,000కు చేరిందని, వేసవిలో ఏ ప్రాంతంలో నీటి సమస్య తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. ఈ సంవత్సరం వివిధ గ్రాంట్ల కింద 113 కోట్ల 24 లక్షల రూపాయలతో 574 పనులు చేపట్టామని, ఇందులో 67 పనులు ఇంకా ప్రారంభించలేదని మంత్రి తెలిపారు.
మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఇప్పటివరకు జరుగుతున్నటువంటి పనులు, జరగాల్సినటువంటి పనులు, ఇప్పుడున్నటువంటి స్టేటస్, ఇప్పుడున్నటువంటి బడ్జెట్, కావాల్సినటువంటి పనులన్నింటినీ కూడా ఏదైతే స్టార్ట్ చేసి ఉన్నారో, పనులు మధ్యలో ఆగిపోయినాయో వాటినన్నింటినీ పూర్తి చేయమని చెప్పడం జరిగింది.
లకారం, ఖానాపురం, మున్నేరు, దాంసలాపురంల వద్ద బఫర్ జోన్ డీమార్క్ చేసి నిర్మాణాలు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలన్నారు.
అదేవిధంగా మంచినీటి సమస్య కొరతకి ఇబ్బంది లేకుండా మంచినీటిని నిరంతరం సప్లై చేసేటట్టుగా చూడమని చెప్పాము. ఎలక్ట్రిసిటీ వాళ్ళని కూడా వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో కొన్ని లైన్స్ పబ్లిక్ ఇబ్బంది కలిగేటటువంటి ఉన్నటిని షిఫ్ట్ చేసేదానికి అవకాశాలు చూడమని చెప్పాము. అన్ని సమస్యలు, ఔటర్ రింగ్ రోడ్డు ఇప్పుడు ఏదైతే జాతీయ రహదారులు వస్తున్నాయో దాని గురించి దృష్టిలో పెట్టుకొని ఖమ్మానికి రింగ్ రోడ్డు వచ్చేటట్టుగా ఆనాడు జాతీయ రహదారిని ప్రతిపాదించడం జరిగింది. వాటి యొక్క పురోగతి, అదేవిధంగా కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, అదేవిధంగా ప్రైవేటు భూముల్ని రక్షించేటటువంటి బాధ్యత, ఎక్కడైనా దురాక్రమణ జరిగినా, ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నా వాటిని అన్నింటినీ కూడా ప్రభుత్వానికి దఖలు.